రోల్. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. Focus, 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 focus.
ఆగు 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 ఆగు.
ఇందులో వీళ్ళని ఇస్మాయిల్ బయట కూర్చోమని
చెప్పారు, బయట గుంజాలి, ఎవరైనా బయట గుంజాలి.
ఏ కళ్ళ కాదు వాళ్ళు ఏమన్నా.
ఏ అది తీయద్దు నాన్న, బొడ్డు తీయద్దు, ఎందుకంటే సెన్సార్ సెన్సార్ ప్రాబ్లం, మగవాళ్ళ సెన్సార్ ప్రాబ్లం.
బయటికి బొడ్డు తగలయా. Ready
ఇట్లా మామూలు గిత్తొచ్చు.
గిచ్చచ్చు ఉంటుంది.
కూడా సెన్సార్ ఉంటుంది.
కాదు కాదు, మీరు ఎవరైనా బయట తీయండి, బయట తీయాలా, బయట తీయాలా, లాగాలి. అది ready, mood,
ready rolling action.
action. Cut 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 cut. సరి రాలే, సరి రాలే.
Expression లేదు, ఎక్స్ప్రెషన్ లేదు.
కాదు, వీళ్ళు చేస్తారు ఎట్లా?
పడతాయి, పడతాయి. ఎక్స్ప్రెషన్ రావాలి.
లాగు అన్న, ఒకసారి లాగి
మీరు పని చేయండి, వాటర్ ఎక్కువ వాటర్ ఎక్కువ వేయద్దు తనకి, ఎక్స్ప్రెషన్ కావాలి.
సార్. నేను ఒకటేసారి
మీరు డ్యాన్సులు వేయండి తప్ప తన మీద వాటర్ వేయద్దు.
సార్, ఇక్కడ ముట్టికి లాగేస్తారు. ఒకసారి లాగి నేను
నేను ఒకటేసారి లాగేసిన.
ఒకటే ఒకేసారే.
ఒకసారి లాగండి.
మీరు అందరూ డ్యాన్సులు వేయండి, వాటర్ కాదు, వాటర్ వేయద్దు తనకి, ఓన్లీ డ్యాన్స్.
ఓకే.
ఓకేనా?
ఒకటేసారి గుంజుతా అంతే.
రెడీ.
అన్న కొద్దిగా కావాలి.
కొంచెం కొంచెం సైడ్కి వేసుకో.
నేను ఒకటేసారి గుంజుతా.
వాడు వేస్తా అంటే వీళ్ళు.
ఓకే ఓకే, చెప్పాను చెప్పాను. మీరు ఎవరు కూడా వాటర్ వేయద్దు, ఓన్లీ డ్యాన్సులు వేయండి అంతే.
వాటర్
Okay okay okay, ready, mood.
Rolling action
తీస్తే కొట్టచ్చు.
ఒక నిమిషం రమణ, ఒక నిమిషం ఆగు. Ready, mood, roll roll roll,
వేయకండి.
action rolling.
action. Very good, very good, very good, very good, very good, very good. Cut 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 cut. Okay, super. దా మీరు వచ్చేయండి సార్.
Character original character
super, అసలు బాగా వచ్చింది. సూర్య వచ్చే, సూర్య పైకి వచ్చే. సూర్య పర్ఫెక్ట్ చేయ, అది కింద పడిపోయినా ఆగద్దు, కింద పడినా ఆగద్దు, ఓకేనా?
కింద పడే సమస్య లేదు.
ఏ కానీ మరి అయితే
వాటర్ కొట్టకండి.
రెడీ రెడీ. సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు.
కొద్దిగా సౌండ్ పెట్టమ్మా, వినిపిస్తలేదు అది.
ఇప్పుడే కాదు, ఓకే అన్నప్పుడు పెట్టాలి.
ఇగో అందరూ ఇట్లా అనుడే.
రా.
వాటర్ కొట్టుడు లేదు, వాటర్ కొట్టుడు లేదు, ఇట్లా అనుడు.
ఒక్క నిమిషం, తీస్తున్నాం తీస్తున్నాం. రెడీ
ఈ కాళ్ళ అయ్యో ఇట్లా వాటర్ కొట్టండి.
ఏయ్
ఆ, ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా పోసుకుని వాటర్ కొట్టాలి కదా.
రెడీ.
వాటర్
వాటర్ వద్దు, వాటర్ వద్దు, వాటర్ వద్దు. మీరు డ్యాన్సులు మాత్రమే వేయండి, ఓన్లీ డ్యాన్సెస్, తనని డిస్టర్బ్ చేయొద్దు. రెడీ, మూడ్,
డిస్టర్బ్ చేయకు రాదు.
డ్యాన్సులు వేయచ్చు. రెడీ, ఒక్క నిమిషం ఫోకస్ పెట్టుకుని, focus focus, one second one second,
తప్ప
రెడీ రెడీనా?
focus అవన్నీ. Ready, mood,
Rolling
action. Song. Cut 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 cut. Camera చూడొద్దు, కెమెరా చూస్తున్నా అసలు చూశారు, తెలుస్తుంది మాకు.
ఓకే ఓకే
రెడీ, Mood బాగుండాలి, జోష్ ఉండాలి, జోష్ ఉండాలి, జోష్ లేదు.
one more one more one more.
రెడీ,
Rolling
action action.
Cut cut cut.
నీళ్ళు ఇప్పుడు బాగా బాగా అయితేనే పోయిందిరా.
ఓ పని చేయి సూర్య, ఈ సాంగ్ పక్కన పెట్టి మంచి ఊపులో ఒక మాస్ సాంగ్ వేయి చెప్తా. తీ పక్క తీ, తీసేది తీసే
ఏయ్ నువ్వే
అది చూసేద్దాం.
గ్లాస్ పక్క పెట్టే.
చూసుకోరా గ్లాసు చూసుకోరా ఇక్కడ కింద.
కానీ కిందే మరి లేకపోతే
లేదా కింద కాదు పైన వేయాలి. మాస్ ఊర మాస్ వెళ్ళిపోవాలి అది. రెడీ.
సూర్య డాన్సర్ బయటకు రాలా.
డాన్సర్ కనపడాలా నాకు? ఇది వద్దు, అది అది అది. Right ready.
అది
దారం దారం
మీరేమని బటన్ బటన్ ఇప్పేయి, షర్ట్ ఇప్పి, షర్ట్ ఇప్పు, మొత్తం బటన్లు ఇప్పేయి, బటన్లు ఇప్పేయి,
పడిపోయింది సార్, కానీ నువ్వు డ్యాన్స్ ఆపు.
సార్ ఇది ఇరుగుతుందేమో చూడు.
ఏం కాదు బటన్లు ఇప్పేయి.
పడిపోయింది సార్, కానీ డ్యాన్స్ ఆపు.
బెడ్ తీన్మార్ తీన్మార్ అంతే.
తీసేద్దామా?
వద్దు వద్దు వద్దు, అట్లా కాదు అట్లా కాదు,
సార్ తీసేద్దాం సార్,
షర్ట్ కాదు, ఓన్లీ బటన్లు మాత్రమే.
బటన్ సీట్స్ పెట్టి అంతే. Button six.
Ready. తీన్మార్ తీన్మార్ అంతే, వేసుకో.
ఆ సౌండ్ వస్తలేదు, సౌండ్ ఇస్తాను తెమ్మను.
రెడీనా?
వస్తా వస్తా వస్తా.
Ready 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 ready.
Ready
Water ఆమె పోయి నాని.
Rolling action.
action. Yes. Cut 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 cut. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే పగులుతాయి కానీ. Right right.